కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో పిఠాపురం నగర గ్రామీణ ప్రజలకు ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ శ్రీమతి డొక్కా సీతమ్మ అన్నపానీయ సదుపాయ కేంద్రంగా సాయిసేవా సమితి వారి ఎనభై తొమ్మిదో వారం అన్న పానీయం ఘనంగా నిర్వహించెదరు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సేవ స్ఫూర్తితో జిల్లా జనసేన అధ్యక్షులు కందుల దుర్గేష్ చేతులపై ప్రారంభోత్సవం చేయబడి తూర్పుగోదావరి జిల్లా జనసేన కార్యదర్శి సాయిప్రియ సేవాసమితి వ్యవస్థాపక అధ్యక్షులు జ్యోతుల శ్రీనివాసు, జనసేన నాయకులు పిఠాపురం నియోజకవర్గములో ఏర్పాటు చేస్తున్న శ్రీమతి డొక్కా సీతమ్మ అన్నపానీయ సదుపాయ కేంద్రం నందు ప్రతి శనివారం పిఠాపురం పశువుల సంత వద్ద రైతులకు అన్నపానీయ సదుపాయమును కల్పించుచున్నారు. రైతులకు, పశువుల బేరాల మధ్యవర్తులకు, వివిధ హాస్పిటల్కి వచ్చిన అవుట్ పేషెంట్లకు కలిపి ఆరు వందల యాభై మందికి అన్నపానీయం సదుపాయమును కల్పించారు. ఈ కార్యక్రమంలో స్వచ్ఛందంగా పిఠాపురం నగర జనసేన నాయకులు అల్లం కిషోర్, దుర్గాడ గ్రామానికి చెందిన జ్యోతుల నాని, కోలా నాని, విప్పర్తి కృపాకర్, సాయిప్రియ సేవాసమితి సిబ్బంది రేలంగి సూర్య, విప్పర్తి శ్రీను, సాయిప్రియ సేవసమితి కార్యదర్శి మేకల కృష్ణ తదితరులు కార్యక్రమంలో పాల్గొని రైతులకు తమ సేవలను అందించారు. పాయింట్ శ్రీమతి డొక్కా సీతమ్మ అన్నపానీయ సదుపాయ కేంద్రమునకు శ్రమశక్తి ద్వారా రైతులకు, పశువుల బేరాల మధ్యవర్తులకు, పేషెంట్లకు ప్రత్యేకమైన సేవలు అందిస్తున్న వారిని ప్రత్యేకంగా సాయిప్రియ సేవాసమితి వ్యవస్థాపక అధ్యక్షులు మరియు జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి జ్యోతుల శ్రీనివాసు చరవాణిలో అభినందించారు.
ఎంతమంది ఉంటే ఎందుకు పేరు పెంపులేని మహాభారతం అంతా ఒక ఎత్తు, పరువు ఒక ఎత్తు. ఎందుకు ఎదవలు భారతంలో అందరూ ఎందుకు ఎదవలు ఎదవలు ఎంతో రథసారథి వాళ్ళు కూడా కష్టపడాలా? మరి ఎదవా, నేను రథం దోహం, నువ్వు తిరంగా ఏడకపోతే ఇక్కడ సత్తారని చెప్పాడు కృష్ణుడు. నీకేం తెలిసిందిరా?
ఇంటికాడ పెళ్లి కాల్చి పెళ్ళి వెళ్ళలేదు అక్కడ.
బేరం అంటే తెలిసేవాళ్ళు లంచ్ అందరూ. తల్లిదండ్రులు ఉండగా గెంజాడు ఎదవ చచ్చిపోక నాలుగు క్యారేజీలు పంచిపెట్టే బిందులు ఎత్తరా మా బాబు పేరు చెప్పాను.
అదే బాగా వాడు బాబు, అదే బాగా వాడు.
బతుకుండగా వాడికి దాటుకోలు పట్టుకెళ్తాడు, పిల్లలు మల్లెపూలు పట్టుకెళ్తాడు ఎదవా.